చలికాలం అంటే మన మొక్కలలో ఎక్కువగా స్టార్ట్ అయ్యేది పేనుబంక. ఎస్పెషల్లీ హైబిస్కస్ ప్లాంట్స్లో మొగ్గ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో ఆ మొగ్గకి ఈ చలికాలం వెంటనే ఆ పేనుబంక అనేది ఎక్కువగా పట్టిపోవడం జరుగుతుంది. దానివల్ల మొగ్గ రాలిపోతుంది. అదేవిధంగా లీవ్స్ అనేవి కర్లీగా మారడం, ఎక్కువగా పసుపు పచ్చగా మారిపోవడం జరుగుతూ ఉంటాయి. మొక్కలలో ఏ విధమైన అనారోగ్య సమస్యలు రాకుండా, అంటే మొక్క వేరు భాగానికి ఎటువంటి ప్రాబ్లం రాకుండా మొక్క అంతా కూడా హెల్దీగా వచ్చేసి ఎక్కువ గ్రీనరీ అనేది స్ప్రెడ్ చేయడానికి, పూత ఏదైతే స్టార్ట్ అవుతుందో వాటికి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఆ మొగ్గలు రాలకుండా మొక్క ఏ విధంగా కేర్ తీసుకోవాలి అండ్ ఫెర్టిలైజర్స్ హెవీ ఫీడింగ్ తగ్గించుకొని న్యూట్రిషన్స్ అనేవి ఎక్కువ మోతాదులో ఇవ్వకుండా అధిక న్యూట్రిషన్స్ అనేవి సమపాలలో ఇచ్చే విధంగా ఈరోజు వీడియోలో టాపిక్ ఫ్రెండ్స్. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎస్పెషల్లీ ఎవరికైతే గార్డెనింగ్ ఇంట్రెస్ట్, హైబిస్కస్ ప్లాంట్స్ని ఎక్కువగా గ్రోత్ చేసేయాలి, వాటికి ఎటువంటి ప్రాబ్లం లేకుండా మొక్కని సీజన్తో సంబంధం లేకుండా సంవత్సరాల పాటు మొక్కని మన దగ్గరే ఉంచాలి ఆరోగ్యంగా అనుకున్న వాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అస్సలు స్కిప్ అయితే చేయొద్దు, సరేనా? సో బేసిక్ మనం చలికాలంలో అడుగు పెట్టామంటే మన మొక్కలకి ఎండ పర్సంటేజ్ తక్కువైపోతుంది. అదేవిధంగా పెస్ట్ అటాకింగ్ స్టార్ట్ అవుతుంది. మొక్క యొక్క మట్టి భాగంలో తడిదనం ఎక్కువ హోల్డ్ చేసుకొని ఉంటుంది. దానివల్ల మళ్ళీ మనం చూసుకోకుండా వాటరింగ్ చేసే ప్రాసెస్లో ఫంగస్ అటాకింగ్ అయితే అయిపోతుంది. సో వేరు భాగం అనేది కొంచెం డల్నెస్ అనేది చూపిస్తుంది. వీటన్నిటికీ ఒకటే సొల్యూషన్. బేసిక్ మనము మార్నింగ్ ఎండలో కంపల్సరీ ఉంచాలి. ఒక్కొక్కసారి మనం సమ్మర్ సీజన్లో ఎక్కువ ఎండ పడే విధం ఉన్నప్పుడు సో వాటిని చేంజెస్ చేసే చేస్తూ ఉంటాం. కొంచెం ఎండ పడే చోట మొక్కల్ని పెట్టడం, అలా చేంజెస్ చేస్తుంటాము. సో చలికాలం వచ్చేసరికి ఒక్క సైడ్ మాత్రమే, కొన్ని చోట్ల మాత్రమే ఎండ అనేది పడతా ఉంటుంది మార్నింగ్ టైంకి వచ్చేసరికి. ఆ ప్లేస్లో మొక్కననేది కొంచెం జరపండి. మార్నింగ్ ఎండ తప్పకుండా పడతా ఉండాలి, సరేనా? సో అలా పడినప్పుడు మొక్క ఎదిగే ప్రాసెస్ని మనం పైకి తీసుకెళ్ళినట్టు. నెక్స్ట్ వచ్చేసి చలికాలం స్టార్ట్ అయిందంటే ఆకులు అనేవి పసుపు పచ్చగా మారుతూ ఉంటాయి. కొన్ని కొన్ని ఆకులు అది జస్ట్ సీజన్ చేంజెస్ వల్ల రాలిపోవడం అలా జరుగుతూ ఉంటుంది. మొక్కకి ప్రాబ్లం ఏం లేదు. ఇలా రాలినప్పుడు మనం అవి చూసేసుకొని న్యూట్రిషన్స్ అనేవి కరెక్ట్గా ఇస్తున్నట్లయితే ఇదిగోండి మనకి ఇలాగైతే చిగుళ్ళు అనేవి స్టార్ట్ అయిపోతాయి. మీకు ఆకులు అనేవి పసుపచ్చగా మారుతున్నాయి అనేది టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అది కామన్, అలా జరుగుతూ ఉంటుంది చలికాలంలో.
ఎక్కువ మీకు ఆకులు అనేవి రాలుతున్నాయి అంటే పూర్తి మొక్క భాగం అంతా కూడా ఎల్లోయిష్ మారుతుంది అంటే మెగ్నీషియం తక్కువైనట్లు, లేదా మట్టి భాగంలో ఓవర్ వాటరింగ్ ఎక్కువైపోయినట్టు ఇలా మీరు చూసేసుకోవచ్చు. బట్ ఇప్పుడు సీజన్లో అయితే ఆకులు కొంచెం పసుపచ్చగా మారుతూనే ఉంటాయి, వాటిని తీసేసేయండి, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. నెక్స్ట్ వచ్చేసి మన మొక్కలకి హెవీ ఫీడింగ్ అస్సలు చేయొద్దు. ఎస్పెషల్లీ వాటరింగ్ చేసే పద్ధతి అంటే మనం ఏదైతే కూరగాయల వేస్టేజెస్తో ఫెర్టిలైజర్స్ ప్రిపేర్ చేసి మొక్కలకు అందిస్తూ అందించడం జరుగుతుందో సో అవి కొంచెం తగ్గించండి. వాటరింగ్ ఆపేసి బూస్ట్ రూపంలో న్యూట్రిషన్స్ అనేవి అధికంగా మట్టి భాగంలో అందించేసుకోవచ్చు. ఈ ఈ ప్రాసెస్ అనేది తప్పకుండా ఫాలో అవ్వండి. మనం నెక్స్ట్ ఏదైనా లిక్విడ్ రూపంలో ఫర్టిలైజర్స్ ఇస్తున్నామంటే మట్టి భాగం కంపల్సరీ చెక్ చేసేసుకోవాలి. పైనంతా కూడా పొడిగా ఉన్నప్పుడు మాత్రమే లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వండి. ఎవ్రీ టూ డేస్కి లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేవి కంపల్సరీ ఫ్రెండ్స్. చలికాలంలో అసలు లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వద్దు అని ఆపేయొద్దు. లిక్విడ్ ఫర్టిలైజర్స్ కంపల్సరీ, కాకపోతే రెగ్యులర్గా ఇచ్చేది టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి. అండ్ హెవీ ఫీడింగ్ అయితే మీరు బూస్ట్ రూపంలో అందించేసుకోవచ్చు. దానివల్ల చలికాలంలో మొక్కకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా మొక్క ఎదుగుదలకి తోడ్పడడం జరుగుతుంది. ఇవి చాలా చిన్న బేసిక్ పాయింట్స్ ఫ్రెండ్స్. ఇవి కనుక మీరు ఎవ్రీ సీజన్లో మొక్కకి ఇవంతా గుర్తుపెట్టుకొని మొక్క మొత్తం కూడా కేర్ తీసేసుకున్నట్లయితే మీకు ఇలా హెల్దీ గ్రీనరీ అయితే స్టార్ట్ అయిపోతుంది. ప్రతి మొక్కల్లో ఈ వింటర్ సీజన్లో మీరు ఇవి బేసిక్ అనేది ఫాలో అవ్వండి. నెక్స్ట్ పేనుబంక విషయానికి వచ్చినట్లయితే మీరు ఇవన్నీ ఫాలో అయ్యారనుకోండి, మీకు ఎటువంటి పెస్ట్ అటాకింగ్ అయితే ఉండదు, సరేనా? పేనుబంక మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటుంది అనుకున్నప్పుడు వాటి మొత్తాన్ని కూడా చేతితో తీసేయండి, అలానే పెట్టొద్దు. అది అలానే పెట్టడం వల్ల ఇంకా ఇంకా ఇంప్రూవ్ అయ్యి పక్కనున్న మొగ్గలన్నిటికీ కూడా అంటడం జరుగుతుంది. పేనుబంకకి సంబంధించి పెస్టిసైడ్స్ అన్నీ కూడా ఛానల్లో అందుబాటులో ఉన్నాయి, విజిట్ చేసి చూడండి. ఇప్పుడు న్యూట్రిషన్స్ పరంగా మన మొక్కకి ఏ విధమైన liquid fertilizer time to time అందిస్తే ఇది ఇలా గ్రీనరీ అనేది స్టార్ట్ అవుతుందో ఆ లిక్విడ్ ఫర్టిలైజర్ ఏంటో చూసుకుందాం రండి. ఫర్టిలైజర్ చూసుకునే ముందు ఒక్కసారి ఈ నిమ్మ చెట్టుకు వచ్చిన పూత మీరు చూడండి. ఫ్లవరింగ్ అనేది అయి అయిపోయింది. ఇదిగోండి పిందలా మారుతుంది, చూస్తున్నారా? ఫర్టిలైజర్ ఇది ఫ్రెండ్స్.
న్యూట్రిషన్స్ అనేవి హండ్రెడ్ పర్సెంట్ ప్రతి న్యూట్రిషన్స్ అనేవి ఉండడం జరుగుతుంది. సో దీనికి ఎక్కువగా మనము వస్తువుల్ని యాడ్ చేసేసుకొని ప్రిపేర్ చేయడం అలా ఏం కాదు. ఇది జస్ట్ పప్పు, నార్మల్ కందిపప్పు ఉంటుంది కదా, నార్మల్ కందిపప్పు, నార్మల్ రైస్, ఇవి రెండు కలిపిన కడిగి వాటర్ ఇది. సో ఈ వాటర్ని మీరు ప్రతి రెండు రోజులకు ఒకసారి చలికాలంలో అందించండి. అదేవిధంగా ప్రతి రెండు రోజులకు ఒకసారి ఇది అందే ప్రాసెస్లో మీరు ఏదైనా మీ దగ్గర ఫెర్టిలైజర్స్, కూరగాయల వేస్టేజెస్ ఉన్నప్పుడు అవి మిక్సీ పట్టేసి కూడా మీరు అందించేసేయచ్చు. ఎక్కువ మనం బూస్ట్ రూపంలో అందిస్తున్నాం కాబట్టి ఇందులో మిక్స్ చేయడం అలా కాకుండా బూస్ట్ రూపంలో అందించేస్తున్నట్లయితే ఈ చలికాలంలోకి వచ్చేసరికి మొక్కకు అనేది ఎక్కువ పోషణ అయితే లభిస్తుంది. సో ఇలా మనం తీసుకున్న వాటర్ని ఏ విధంగా ఇవ్వాలి అనేది కూడా మనం చూద్దాము. ఈ కుండి భాగం చూసారా, వాటరింగ్ ఎలా తడిదనంగానే హోల్డ్ చేసుకునిందో. సో ఇటు సైడ్ కొంచెం ఎండ అనేది తక్కువగా పడడం జరుగుతుంది. దానివల్ల మనము నిన్న చేసిన వాటరింగ్ మొత్తం కూడా పూర్తిగా హోల్డ్ చేసుకుని తడిగా ఉంది. సో ఇలా ఉన్నప్పుడు మనం మళ్ళీ వాటరింగ్ చేయొద్దు. ఈ ఇలా ఉన్నప్పుడు మనం వాటరింగ్ చేసినట్లయితే మనకి ఇలాంటి చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవ్వవు, సరేనా? సో ఈ టైప్ ఆఫ్లో ఉన్న మట్టికి మీరు ఫెర్టిలైజర్స్ కానివ్వండి, నార్మల్ వాటర్ కానివ్వండి అస్సలు చేయొద్దు. సో ఇక్కడ మట్టి భాగం చూస్తున్నారు కదా, పొడిగా ఉంది. ఈ టైప్ ఆఫ్లో ఉన్న మట్టి భాగంలో మాత్రమే ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేవి అందించేస్తూ ఉండాలి, సరేనా? అవి పూర్తిగా పీల్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారా? ఇలా మీరు టైం టు టైం మొక్కలకి కేరింగ్, ఫెర్టిలైజర్స్, బూస్ట్ అన్నీ చేస్తున్నట్లయితే ఇలా హెల్దీ గ్రీనరీ అయితే మీకు స్టార్ట్ అయిపోతుంది. చూస్తున్నారా ఎంత మంచి హెల్దీ గ్రీనరీ అనేది ఉందో. సో దీనివల్ల ఎక్కువగా మనం పూలు, పండ్లు, కాయగూరలు వీటన్నిటిని కూడా తీసుకోగలుగుతాము. ఇలా చలికాలంలోకి వచ్చేసరికి ప్రతి రెండు రోజులకు ఒకసారి మట్టి భాగం చూసేసుకొని పొడిగా ఉన్నప్పుడు అన్ని రకాల ఫెర్టిలైజర్స్ అనేవి అందించండి. అన్ని రకాల ఫెర్టిలైజర్స్ ఛానల్లో అందుబాటులో ఉన్నాయి, విజిట్ చేసి చూడండి. అదేవిధంగా పెస్టిసైడ్స్ కూడా ఉన్నాయి. ఎస్పెషల్లీ చలికాలంలో, వర్షాకాలంలో పెస్టిసైడ్స్ అనేవి తప్పకుండా వాడాలి. మనకి పెస్ట్ అటాకింగ్ లేకపోయినా కానివ్వండి, పెస్టిసైడ్స్ అనేవి టైం టు టైం అందించేస్తూ ఉండాలి. ఫర్దర్గా కూడా మనం మళ్ళీ పెస్టిసైడ్స్ ఇచ్చేటప్పుడు వీడియోస్ అనేవి మీ ముందుకు వచ్చేస్తాయి. మీకు పెస్టిసైడ్స్ ప్రీవియస్ వీడియోస్లో కూడా ఉన్నాయి, షార్ట్స్ రూపంలో కూడా చాలా అయితే మీ దగ్గరికి చేర్చున్నాను, చూడండి ఫ్రెండ్స్. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వాటికి రిలేటెడ్ వీడియోస్ అన్నీ కూడా మీకు అందుబాటులో అయితే వచ్చేస్తాయి.
సరేనా? ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం.